అండి అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో పూరి, అందులోకి కాంబినేషన్ బొంబాయి చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పూరీలకు పిండిని కలుపుకుందాం. ఇప్పుడు గోధుమ పిండిలో తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా పిండికి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని మెత్తగా కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసి అంతా బాగా అప్లై చేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు వదిలేద్దాం. బాగా నానాలి పిండి, అప్పుడే బాగా వస్తాయి పూరీలు. ఇప్పుడు బొంబాయి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఆయిల్ హీట్ చేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, ఒక 5 ఉల్లిపాయలను కట్ చేసి వేసుకున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇదన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక 2 స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారం పొడి, టేస్ట్ తగినంత ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమాన్ని అలాగే ఒక చిన్న టమోటాని వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా కలుపుకున్న తర్వాత శనగపిండి మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కొద్దిగా ఉడికిపోయిన తర్వాత నేనైతే కొద్దిగా బఠానీ, పచ్చి బఠానీ లేవు అందుకనేసి ఎండు బఠానీని ఉడికించుకొని ఇందులో వేసుకుంటున్నాను. పచ్చి ఉంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా దగ్గర పడినాక ఆఫ్ చేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీలను ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా గోధుమ పిండిని తీసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో పూరీలను ఒత్తుకోవాలి. మరి పల్చగా కాకుండా ఇలా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. అప్పుడైతే పూరీలు బాగా పొంగుతాయి. ఇలా పొంగిన తర్వాత కాల్చుకొని పక్కకు తీసేసుకుందాం. అంతే.